హాయ్ అండి. మొన్న ఒక షాప్కి వెళ్ళినప్పుడు హాఫ్ శారీస్ అండి, డిఫరెంట్గా ఉన్నాయి. కోటాలో బార్డర్ వచ్చిందండి. క్లాత్ మొత్తం సాఫ్ట్ క్లాత్ అనమాట. ఓన్లీ దుపట్టా అండ్ లెహెంగా ఉంటుంది. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది అసలు, నాకు చాలా నచ్చింది. ఇది పర్పుల్ షేడ్ అనమాట, బ్లూ కాదు. మనకి వీడియోలో బ్లూ కనిపిస్తుంది అనుకుంటా. పర్పుల్ షేడు చాలా బాగుంది కలర్. అది కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇది జస్ట్ న్యూ డిజైన్ అని చెప్పడానికి చూపించాను. ఇవి వచ్చేసి టాప్కి క్లాత్లు అనమాట. మేము జస్ట్ నార్మల్గా మేము షాపింగ్ చేస్తున్నాం, వేరే క్లాత్ కొనడానికి షాప్కి వెళ్ళాము. అక్కడ చూస్తున్నాం అనమాట, వేరే ఏదన్నా బాగున్నాయా టాప్కి ఏదన్నా క్లాత్లు తీసుకుందామా అనేసి చూస్తున్నాం అనమాట. ఇంకా ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇది ఆర్గంజా ఉంది ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి. పింక్ అండి, బేబీ పింక్, ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగుంది అసలు. క్లాత్ వచ్చేసి సాఫ్ట్గా ఉంది. ఇంకొక కలర్ ఉంది, ఎల్లో కలరు చూడండి. డిజైన్ సూపర్ ఉంది, అందుకోసం నేను ఇలా వేసుకొని చూసాను అనమాట. నేను ఒక బేబీకి, చిన్న పాపకి క్లాత్ తీసుకోవడానికి, లెహెంగా అండ్ బ్లౌజ్ క్లాత్ తీసుకోవడానికి వెళ్ళాను అనమాట. అక్కడ చూసిన ఇది కలంకారీ అండి, టాప్స్కి సూపర్ ఉంటుంది ఇది కూడా. నేను తీసుకుంది ఓవరాల్గా ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి.